అక్కడ అస్సలు మాట్లాడకూడదు. అప్పుడే సక్సెస్ వస్తుంది. పనిలో విజయం సాధించాలనుకుంటే, సమాజంలో గౌరవం పొందాలనుకుంటే దానికోసం ఆచార్య చాణక్య ఇచ్చిన సలహాలు ఎంతో ఉపయోగపడతాయి. ఒక వ్యక్తి ఈ పది ప్రదేశాలలో మౌనంగా ఉండటం నేర్చుకుంటే విజయం సులభంగా లభిస్తుంది. ఒక వాదన జరుగుతుంటే దానితో మీకు సంబంధం లేకపోతే జోక్యం చేసుకోవద్దు. ప్రజలు తమను తాము ప్రశంసిస్తున్నప్పుడు మీరు కూడా మౌనంగా ఉండాలి. అక్కడ మాట్లాడటం వల్ల మీరు అవమానానికి గురవుతారు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడవద్దు. ఎవరైనా మూడవ వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా మౌనంగా ఉండాలి. నేడు ఎవరినైనా విమర్శించేవాడు రేపు మిమ్మల్ని కూడా విమర్శించవచ్చు. అసంపూర్ణ సమాచారంపై మౌనంగా ఉండండి. ఏదైనా విషయం గురించి మీకు పూర్తి సమాచారం లేకపోతే మౌనంగా ఉండటం మంచిది. దీంతో మీకు తెలియకుండా ఎవరికీ హాని చేయరు. అర్థం చేసుకోలేని వారితో మౌనంగా ఉండండి. ఎదుటి వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకోకపోతే మౌనంగా ఉండటం మంచిది. ఎందుకంటే అలాంటి వ్యక్తులు మీ భావాలను అర్థం చేసుకోరు. ఇతరుల సమస్యలను వినండి. ఎవరైనా తమ సమస్యలను పంచుకుంటున్నప్పుడు మీరు సరైన పరిష్కారం కనుగొనే వరకు ఓపికగా మాట్లాడకుండా ఉండాలి. కోపంలో మౌనంగా ఉండండి. ఎవరైనా మీపై కోపంగా ఉంటే వారి కోపాన్ని మౌనంగా ఎదుర్కోండి. దీనివల్ల వారి కోపం తగ్గుతుంది, వారి తప్పు వారికి అర్థమవుతుంది. సంబంధం లేని సమస్యలపై మౌనంగా ఉండండి. సమస్య మీకు సంబంధించినది కాకపోతే దాని గురించి మాట్లాడకుండా ఉండండి. అనవసరంగా మాట్లాడటం వల్ల అవమానానికి గురవుతారు. అరుస్తూ మాట్లాడేవారిని దూరం పెట్టండి. అరవకుండా తమను తాము వ్యక్తీకరించలేని వ్యక్తులతో మౌనంగా ఉండటం మంచిది. అరవడం వల్ల ఇతరులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అనుచిత సందర్భాల్లో మౌనంగా ఉండండి. ఎవరి గురించైనా అనవసరంగా మాట్లాడటం హానికరం కావచ్చు. అందువల్ల అనుచిత సందర్భాల్లో మౌనంగా ఉండటం ఉత్తమం.